Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు KS ప్రసాద్ గారు ఉన్నారు. నమస్కారం KS Prasad.
నమస్తే అండి.
సూపర్ 6 హామీల్లో ఆల్రెడీ 3 నుంచి 4 వేల రూపాయలు పెన్షన్ అమలు చేశారు. ఆల్రెడీ ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు. ఇప్పుడు కొత్తగా తల్లికి వందనం సూపర్ 6 దశగా ముందరకు వెళ్తుంది. అంటే గతంలో నిమ్మల రామనాయుడు గారి సంబంధించి తల్లికి వందనం మీద చాలామంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు కామెడీ చేశారు ఆయన కామెంట్ల మీద. అంటే ప్రతి ఇంటికి ప్రతి బిడ్డకి తల్లికి వందనం వస్తుంది అనేది. అయితే ఇప్పుడు మీరు ఏమంటారు? తల్లికి వందనం కూడా ఆల్రెడీ అమలు చేస్తారు. సూపర్ 6 దశగా చంద్రబాబు ప్రభుత్వం ముందరికి వెళ్తుంది. ఈ సూపర్ 6 మీద మీ కామెంట్ ఏంటి?
అంటే మీరు అన్నట్టు as soon as they step into the government pension 4000 చేశారు. అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు, ఈవెన్ మీరు if you recollect 14 to 19 election అయిపోయిన వెంటనే కూడా 1000 ఉన్న పెన్షన్ని, సారీ 2000 ఉన్న పెన్షన్ని 3000 చేయడం అన్నది ఒక వర్డ్. అండ్ 1000 ఉన్నదాన్ని ఇన్స్టంటేనియస్గా 2000 చేశారు,
ఇప్పుడు 3,000 to 4,000 direct చేశారు.
డైరెక్ట్ చేశారు. కానీ ఒక 3000 రూపీస్ అనే పెన్షన్ ఇవ్వడానికి గత ప్రభుత్వం, అంటే మనం చూడండి ఉద్యోగం చేస్తుంటే మనకి ఇన్సెంటివ్స్ లేదంటే మనకి ఇంక్రిమెంట్లు వచ్చినట్టు అగ్రిగేట్ని 250 రూపీస్ చొప్పున పెంచుకుంటూ సంవత్సరం కష్టానికి 3000 కాన్స్టెంట్ చేసింది.
250 250 పెంచారు, వీళ్ళు డైరెక్ట్ 1000 రూపీస్ పెంచారు.
అదేనండి. కానీ వాళ్ళు పెంచిన ఒక 1000ని ఏమీ కాకుండా 2000 జస్టిఫై చేస్తూ వచ్చారు. అది మర్చిపోకూడదు. అండ్ ఇప్పుడు ఈ 3000 4000 చేయడంలో ఒక సంవత్సరం పాటు సంక్షేమం అన్నదానికి గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన 78,000 పైచిలుక నాకు ఖర్చు అవుతుంటే ఈ ప్రభుత్వం అగ్రిగేట్ను 1,40,000 కోట్లు నెత్తికెత్తుకుంది ఎక్స్ట్రా మాకు ఇవ్వడానికి. ఎందుకు? ఎగ్జిస్టింగ్ నవరత్నాలకి యాడెడ్ ఫ్లేవర్సే తప్ప నవరత్నాలు పోవన్న అష్యూరెన్స్తో ఈ గవర్నమెంట్ వచ్చింది. ఇది రెండో సంవత్సరం మీరు అన్నట్టు సంవత్సరంలో 3 సిలిండర్ల ప్రామిస్ని ఒక సిలిండర్కి కన్ఫైన్ చేసి బడ్జెట్లో ఆ వేరియేషన్స్ మనం పయ్యావుల కేశవరావు గారు చెప్పారు, నేను కూడా కాదు. ఇక్కడ మీకు వచ్చారు కల్లా ఇవాళ మీరు అమ్మ ఒడి అన్న దగ్గర ఇవాళ తల్లికి వందనం అన్న కాన్సెప్ట్ మీరు జాగ్రత్తగా గమనిస్తే అదే గతంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూడా తను ఎక్కడ డీవియేట్ కాలే.
ప్రతి పిల్లోడికి ఇస్తున్నారు.
భారతం ఎక్కడో ఒక పబ్లిసిటీలో మాట్లాడింది తప్పు తప్ప వాస్తవానికి వాళ్ళ manifesto if you really look into it, మీరు నేను పంపిస్తాను, మీరు ఒకసారి డిస్ప్లే చేయండి. బడికి వెళ్ళిన ప్రతి తల్లికి ఒక అమ్మఒడి ఇస్తామని చెప్పారు. అదే 15,000 ఇచ్చి జస్టిఫై చేశారు. ఫస్ట్ 2 years corona 15,000 15,000 ఇచ్చారు. తర్వాత 2 years జనవరి నుంచి కాకుండా జూన్కి ఇచ్చారు. అప్పుడే 1000 రూపీస్ 2000 రూపీస్ డిడక్ట్ చేయడం స్టార్ట్ అయింది. అండ్ సబ్సీక్వెంట్ ఇయర్ అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్ రెస్పాన్సిబిలిటీ ఈ ప్రభుత్వం మీద వచ్చింది. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ జూన్కి స్కూల్ ఓపెన్ అయ్యే టైంకి ఇచ్చే కాన్సెప్ట్ డ్రైవ్ అయింది, other than first 2 years corona నుంచి. ఇప్పుడు మీరు గమనిస్తే తల్లికి వందనం అమ్మఒడి పథకాలు గత ప్రభుత్వాన్ని మీరు రాజ్యంతో చూస్తే 64 లక్షల మంది తల్లులకి ఇచ్చారు. ఇక్కడ వీరు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాన దగ్గర ఇవాళ స్టాటిస్టిక్స్ ఆంధ్రప్రదేశ్లో 87 లక్షల మంది పిల్లలు ఉన్నారు.
వీళ్ళు నేను ఇచ్చింది ఎంత దగ్గర దగ్గర 65 లక్షలు అలా పిల్లలకి ఇచ్చారు, అందరి పిల్లలకి. సే ఫర్ ఇన్స్టెంట్ మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు. కానీ అందులో ifs and buts are sir అది ఉన్నాయి. ఎట్లా ఉన్నాయంటే the moment they started 2000 rupees deduct చేశారు. ఇక్కడ మనం కంపారిజన్ ఎట్లా చేయాలంటే,
2000 అది వెళ్ళేది గవర్నమెంట్కి వెళ్తుంది కదా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది, schools డెవలప్మెంట్కి వెళ్తుంది.
no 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 I'm not contradicting that, నేను కాంట్రడిక్ట్ చేయట్లే. వీళ్ళు చెప్పిన ఉదాహరణకు మీరు చెప్పిన రామానాయుడు గారే 15,000 15,000 దాంట్లో 15,000 రూపాయలు ప్రభుత్వం తరఫున పిల్లలు చదువుకునే పిల్లలకి ఇస్తూ ఆ 2,000 రూపాయలు ఖర్చు ప్రభుత్వం భరిస్తుందన్న ఇల్యూజన్ క్రియేట్ చేశారు.
చెప్పలేదు ఎక్కడ వాళ్ళు.
చెప్పకపోవడం కాదు సార్, ఇప్పుడు మీకు 15,000 ఇస్తున్నాం అంటే దాని అర్థం ఏంటి? ఎగ్జిస్టింగ్ ఆన్గోయింగ్ ప్రోగ్రామ్కి ఇప్పుడు మీరే చెప్పారు ఫస్ట్లో 3,000 రూపాయలు పెన్షన్ 4,000 చేశారు అది. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోత విధించే 1,000 2,000 రూపాయలు కాకుండా ఈసారి మేము స్వచ్ఛందంగా 15 రూపాయలు 15,000 ఇస్తానన్న వాస్తవం ప్రజలు నమ్మే కన్విన్స్ అయ్యారు ఇక్కడ. ఇప్పుడు క్యాల్కులేషన్ కూడా ఎలా ఉంటుందంటే
అంటే ఒక ఇంటికి టోటల్గా వచ్చే లబ్ధి ఎక్కువగా పెరిగింది కదా ఇప్పుడు.
సార్ అది తర్వాత విషయం. ఇప్పుడు మీరు మీ ఇంట్లో మీ కుటుంబంలో మీ అబ్బాయి మీ అమ్మాయి మీరు మీ భార్య ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి అని మీరు ధనవంతులు అన్నది కాదు కదా. సామర్థ్యాన్ని పెంచుకొని దానికి తగ్గట్టు చదువుకుంటున్న పిల్లలకి ప్రభుత్వ ప్రోత్సాహకం, ఎందుకంటే విద్య వైద్య ఆరోగ్యం అనేది ప్రభుత్వ బాధ్యత కాబట్టి.
అవును.
సో ఇక్కడ డిస్పారిటీ 87 లక్షల మంది పిల్లలకి ఎక్కడ అన్న దగ్గర ఇక్కడ మీరు ఇచ్చిన 64 లక్షలు మళ్ళీ కన్ఫైన్ అవుతుంది దగ్గర, సే ఫర్ ఇన్స్టెంట్ 90% సార్ లేకపోతే 80% 60% సక్సెస్ నెరేషన్స్ అనుకున్న దగ్గర మీరు చెప్పిన 6లో ఒక సంవత్సర కాలం పుణ్యకాలం గడిచిపోయిన తర్వాత స్టార్ట్ అయింది ఇది. Let it be. ఈ గవర్నెన్స్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపార అనుభవంలో ఆయన మొన్న జూన్కే ఇవ్వాలి, అసలుకి ఈ జూన్కి ఇచ్చారు. కానీ ఎందుకు నేను చంద్రబాబు నాయుడు గారు అపార అనుభవం అని చెప్తున్నానంటే, ఇదే లోకేష్ గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యారంటే మరి రేవంత్ రెడ్డి గారు లాగా కాలు చేయి కూడా తీసుకోవడానికి టైం పడుతుంది. It's not so practical to implement as soon as the step into the shoes of governance అని. బట్ ఇక్కడ వాస్తవానికి విరుద్ధంగా అపార అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు కదా, అందులో సంపద సృష్టిలో ఆయన చెప్పిన మాటలకి ఈ 1 year తాత్సారానికి పోనీ ఒక పక్కన ఇది అనుకుంటే దగ్గర దగ్గర 1,60,000 కోట్లు అప్పులు తీసుకొచ్చి రెడీగా ఉన్నారు కదా ఎఫ్ఆర్బిఎం లిమిట్లో. ఆ డబ్బులు కూడా ఎక్కడికి ప్రజలకి ఇది ఉన్నప్పుడు జిఎస్డిపి జీడిపి అని మరి ఎట్ల నుంచి ఎటు కాంప్రమైజ్ అవుతుందో నాకు చెప్పండి.
అంటే దివాలా తీసిన పరిస్థితి అంటున్నారు కదా.
మనం పక్కన సేఫ్ ఇన్స్టెంట్ సంక్షేమం ఈ సంవత్సరం పాటు హ్యాపీ, స్టేట్ ప్రాస్పరిటీని ఈ విధంగా గ్రో చేసాం, లేదంటే అగ్రికల్చర్ సెక్టర్కి ఇన్నిన్ని ప్రోత్సాహకాలకి ఇచ్చాం, దీనివల్ల ఎంత ఈల్డ్ వచ్చింది మనకి. నెక్స్ట్ ఇంకొక IT రంగాన్నో లేదంటే ఇంకో ఆక్వా రంగాన్నో ఇంత పునరుత్తేజం చేసి ఇంత ఈల్డ్ తెచ్చుకున్నాం కాబట్టి now we are balance, that's why you're able to give సంక్షేమం అని చెప్తే ఎవరు అప్రహెన్షన్స్ ఉండవు. బట్ ఇది చేయక అది చేయక జిఎస్డిపి జీడిపి అండ్ జిఎస్టీ వసూలతో సైతం లడాక్తో పోటీ పడేంత దౌర్భాగ్య స్థితికి లీడ్ చేస్తే ఏం చెప్పాలి? పోనీ సంక్షేమం ఆరిట్లో అన్నీ ఇచ్చేసాం, ఎక్కువ మాట్లాడితే నాలిక మందం మీకు అని మాట్లాడుతుంటే మీరు చెప్పారు ఆగస్ట్ నుంచి ఫ్రీ బస్ అని, not happen that. 20,000 రూపాయలు రైతులకి 2 సార్లు కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం ఇచ్చింది, ఇప్పటికి రైతులకి రానప్పుడు అవన్నీ రీరూటెడ్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది అనేది కదా వాళ్ళు చెప్తుంది.
మరి అయినప్పుడు ఇప్పుడు శ్రీలంక అయిపోయిందని చెప్పిన అబద్ధం నెంబర్ 1 ఏంటి? 14 లక్షల కోట్ల యనమల గారు అండ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర 970 అని, గవర్నర్ని చిన్నపిల్లని చేసి అబద్ధం చెప్పించి 10 లక్షలు అని చెప్పి, పయ్యావుల కేశవ్ గారు 6,47,000 కోట్లని బడ్జెట్ అప్పులు ప్రవేశపెట్టినప్పుడు ఎక్కడికి ఉంది? కంపారిటివ్ పాలిటిక్స్లో 1,38,000 కోట్ల అప్పు భారంతో 2014లో రాష్ట్ర విభజన ఏర్పడిన తర్వాత ఆ నెక్స్ట్ సబ్సిక్వెంట్ ఇయర్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు ఎంతో చూసుకుని మిగిలిన అప్పు జగన్మోహన్ రెడ్డి చేస్తే టోటల్ కన్సాలిడేటెడ్ అమౌంట్ ఇవాళ 6,70,000 కోట్లే కదా. 6,47,000 కోట్లు, 70,000 కోట్లు అంటున్నాను. 6,47,000 కోట్లని బడ్జెటెడ్ ఫిగర్ ఉన్నప్పుడు ఈ cooked up stories, cooked up figures తీసుకొచ్చి దాన్ని జస్టిఫై చేయమంటే, practically when state is prospering, state is growing అన్న దగ్గర is of doing బిజినెస్లో నెంబర్ 1 గత స్టేట్ ఉంది గవర్నమెంట్ మీ చేతికి వచ్చినప్పటికీ. అండ్ ఒక ఇండస్ట్రియల్ ఫినామినల్ గ్రోత్తో 18% స్టేట్లో మనది ఉంటే దేశం మొత్తం మీద అగ్రిగేట్ 18% అనుకుంటారు, మన దగ్గర 21% ఉంది. కాబట్టి స్టాటిస్టిక్స్ ఉన్నాయి చూడండి. Otherwise will not get ease of doing business number 1 కదా. ఆ continuity of the chain why it is break, ఇది ప్రశ్న. ఇది గమనించమంటున్నాం. ఇప్పుడు ఆర్థికంగా మనం నిలదొక్కుకోవడానికి కొన్ని రోజులు టైం పడుతుంది, I'm not contradicting. But before that when some activities, good activities taking place, good active revenue sources, resources మన దగ్గర ఎక్వైర్ అయినప్పుడు, ఇవాళ ఉదాహరణకి మద్యం పాలసీ మీరు డిస్ట్రాయ్ చేశారు. కొత్త మద్యం పాలసీలో వాళ్ళ ప్రైవేట్ సిండికేట్లు ఇట్లా అన్నిటితో ఇంకా మీకు రెవెన్యూ పెరిగే ఛాన్సెస్ ఉన్నప్పుడు, ఇంకా ప్రాస్పరిటీ ఆఫ్ డూయింగ్ this అన్న దగ్గర ఎక్కడ కనబడినప్పుడు అవన్నీ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇచ్చింది మీరే కదా. నాన్న బొడ్డి అదేం మీకు అమ్మ ఒడి అన్నప్పుడు ఇది ఫినామినల్ గ్రోత్ ఈ లెక్కర్ దీంట్లోంచి మీకు స్టేట్ ప్రాస్పరిటీ కనబడుతున్నప్పుడు డిస్ప్రపోర్షనేట్గా ఈ పిల్లలకి ఎందుకు రావట్లే? సో ఇవన్నీ క్వశ్చనబులే కదా. పైపచ్చి ఇదే లోకేష్ గారు సంక్షేమం 6 మేము చెప్పినవి గతంలో ఉన్న వాటిలో ఇవ్వకపోతే మళ్ళీ నా గల్లా పట్టుకోమని చెప్పింది ఆయనే కదా. ఇవన్నీ వాళ్ళే వాళ్ళు అంతటి వాళ్ళు చెప్పి తర్వాత ఎక్కడ ఎగ్జిక్యూషన్ కానప్పుడు మరి ఎవరిని అడగరు ప్రశ్నించాలి?
అంటే మిగిలిన ఈ సూపర్ 6లో మిగిలిన స్కీమ్స్ అమలు కష్టమని మీరు భావిస్తున్నారు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో?
మళ్ళీ చెప్తున్నాను సార్, 20,000 రూపాయలు పెనుభారం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దానికి ఇంకా అడిషనల్ 10,000 రూపీస్ క్రియేట్ చేసుకోవాలి. ఎక్కడి నుంచో 12,000 దగ్గర క్రియేట్ చేసుకోవాలి. It is not an ordinary thing కదా. అపార్ట్ ఫ్రమ్ that ఈ సోర్సెస్కి మనకి రిసోర్స్ఫుల్ రెవెన్యూ జనరేషన్ స్టేట్ నుంచి జరుగుతుంటే మీరు చెప్పినవన్నీ కరెక్ట్. ఇప్పుడు వీళ్ళంతా నేను ఈ గేమింగ్ నాకు అర్థమైంది ఏంటంటే, దీని సారాంశం ఇప్పుడు రేపు రైతులకి ఇస్తారు, నెక్స్ట్ మళ్ళీ ఉచిత బస్సు, ఇవన్నీ దేనికి అలవాటు పడుతున్నారంటే జనగణన స్టార్ట్ అవుతుంది ప్యారల్గా, అండ్ సబ్సీక్వెంట్ డెవలప్మెంట్లో రీలిమిటేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఒకవేళ నరేంద్ర మోడీ గారు జమిలీ ఎలక్షన్కి వెళ్తే ఈ 3 ఏళ్ళ టెన్యూర్లోనే వాళ్ళకి దీపం ఉండగానే ఇల్లు చెక్క పెడుతున్నారు ఒక పక్కన.
జమిలీకి వెళ్ళినా కూడా ఏపీలో గతంలో ఎప్పుడు జరిగాయి అప్పుడే జరుగుతాయి, తెలంగాణ కూడా అప్పుడే జరుగుతాయి అంటున్నారు కదా.
ఎందుకు మరి ఇప్పుడు దానికి జమిలీ ఎందుకు, దాని పేరు ఎందుకు జమిలీ అని?
అంటే 6 నెలలు ముందర జరిగేవి, 6 నెలల తర్వాత జరిగేవి అన్నీ కలిపి అదే ఏప్రిల్లో పెట్టే అవకాశం ఉంది అనేది ప్రచారం జరుగుతుంది.
ప్రచారాలకు 100 ఉంటాయి సార్. ఇప్పుడు
అంటే మీకు ముందరే వచ్చే అవకాశం ఉందని మీ అభిప్రాయం?
నా ప్రాబిలిటీస్ అయితే అవే కనబడుతున్నాయి. ఎందుకంటే ఇంత 1 year Jaganmohan Reddy గారి ప్రభుత్వం తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఫోకస్ చేయని issues all of a sudden out of the box, out of 6 3 justify చేస్తూ కనబడుతున్నారు. మొదలెట్టేశారు పని. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సంక్షేమం చేస్తారంటే ఎలక్షన్స్ దగ్గరలోనే అర్థం.
ఎందుకంటే మీరు లాస్ట్ టైం పసుపు కుంకుమ చూడండి, అయితే ఒక 1000 రూపీస్ పెన్షన్, 2000 రూపీస్ పెన్షన్ ఉదంతం చూడండి, అలాగే నిరుద్యోగ భృతి స్పాన్ ఆఫ్ 2-3 మంత్స్ ఇచ్చింది చూడండి. సో ఈ యాక్టివిటీ ఎప్పుడైతే నెత్తికెత్తుకుంటారో ఆయన ఎలక్షన్ బెల్స్ ఉన్నాయని అర్థం.
అంటే మిగిలిన బ్యాలెన్స్ ఏవి ఉన్నాయో అవి ఎన్నికల ముందరే అమలు అయ్యే అవకాశం ఉంది.
ఈ రైతులదైతే మాత్రం పేక మీద కత్తి.
అప్పటిదాకా పెండింగ్ పెడతారు.
ఉచిత బస్సు గేమేలండి అది, కండిషన్స్ అప్లై చాలా అంటారు, సిటీ బస్సులో అప్లై ఇస్తారు, అంత ఈజీగా ఎవరు. ఎందుకంటే మీరు నరేంద్ర మోడీ గారు ఇంటర్వ్యూ ఒకటి చూస్తే ఎలాంటి ప్రాజెక్ట్స్ లాంటివి మెట్రో ఏవైతే చేశారో వాళ్ళవి స్టేట్లో మీరు ఫ్రీ అన్న యాక్టివిటీతో చేస్తే వాటికి లాసెస్ వస్తాయి అన్న ఇంటర్వ్యూ ఒకటి చూడండి.
అవును.
సో అంత ఈజీగా ఎన్డీఏ కూటమిలో మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే, ఉదాహరణకి కర్ణాటక కానీ తెలంగాణ కానీ అవి ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఎన్డీఏ కూటమిలో అలాంటివి out of the box and out of the thinking అవుతుంది. అంటే ఆగస్ట్ 15 ఆగస్ట్ సంక్షోభానికి ముడిపెడతారు, అది వేరే సంగతి.
ఓకే.
కానీ
ఆగస్ట్ సంక్షోభం ఏంటి?
తెలుగుదేశంకి ఉంది కదా,
అది జనరల్గా ఇదివరకు ఎప్పుడో ఉండేది, అది ఇప్పుడు ఎందుకు ఉంటుంది?
ఎందుకు లేదు సార్, ఎప్పటికప్పుడు ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఆగస్టులో ఒక ఉపద్రవం ఉంటుంది వాళ్ళకి.
ఏం జరుగుతుందంటారు ఇప్పుడు ఆగస్టులో?
ఏదో గుర్రం ఎగరవచ్చు. నేను ఓవైసీ గారు ఇంటర్వ్యూ చూస్తే మీకు తెలుస్తుంది.
చెప్పండి ఒకసారి, చూసేవాళ్ళకి అర్థం.
అంటే ఓవైసీ గారు ప్రవచనాల్లో సాధారణంగా తండ్రి కొడుకు వారసుడు, లోకేష్ గారు వారసుడు చంద్రబాబు నాయుడు గారికి అన్న కోణం నుంచి ఒక కోణం అయితే, రామారావు గారి వారసుడు అంటే జూనియర్ ఎన్టీఆర్ అన్న దగ్గర ఇమీడియట్గా రియాక్టివ్ మోడ్లోంచి ప్రజలు తెలుసు ఏంటి అంత ఉందా ఆయనకి అని అడిగిన దాంట్లోనే, అండ్ ప్రాక్టివ్నెస్ ఇటు నుంచి కనుక టువర్డ్స్ లోకేష్ అన్నప్పుడు అటు నుంచి ఎన్ని యాక్టివ్ ఫోర్సెస్ పనిచేస్తాయి అన్నది ఒక ఇండికేషన్ ఫెయిలర్ ఇచ్చారు.
ఎన్ని చేసినా కూడా వీళ్ళకున్న మెజారిటీ, వైసీపీ ఉన్న బలహీనత ఇప్పుడు ఎంత బలహీనంగా ఉందో చూసాం మనం. ఇటువంటి పరిస్థితుల్లో ఏదైనా కదిల్చే అవకాశం ఉందా? అసలు టచ్ చేసే అవకాశం ఉందా?
సరే సార్, ఒకసారి మహారాష్ట్ర ఎలక్షన్స్, మహారాష్ట్ర ప్యాటర్న్ చూద్దాం. శివసేన బీజేపీ కలిపే కదా గవర్నమెంట్ చేసింది. ఒక రీజనల్ పార్టీ శివసేనని భూస్థాపితం చేసే కదా, ఇంక్లూడింగ్ వాళ్ళ సింబల్ కూడా ఆ నాన్న స్థాపించిన పార్టీ, ఠాకరే గారు అనే మహానుభావుడు స్థాపించిన పార్టీకి దిక్కులేదు. ఇదంతా అంటే బీజేపీ లాంటి పార్టీ చతురత ప్రదర్శిస్తే పవర్ కాన్షియస్నెస్లో వాళ్ళతో పెట్టుకోవడం అన్నది అంత ఈజీ కాదు. ఏ షిండేలోటి ఏ రూపంలోనైనా రావచ్చు. అంచేత మీరు జగన్మోహన్ రెడ్డికి 11 ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తా అన్న దగ్గర, పక్కెళ్ళి ఆడుకో అన్న దగ్గర వీళ్ళు ఆడే ఆటను గమనించట్లేదు ఎవరు.
అంటే మీరు చెప్తుంది జూనియర్ ఎన్టీఆర్ షిండే అవ్వబోతున్నాడు అంటారా?
చెప్పను నేను జూనియర్ ఎన్టీఆర్ అన్న ప్రాస్పెక్ట్ నేను చెప్పను. లోకేష్ మూవ్ అన్న దగ్గర మీరు రీసెంట్ పాస్ట్లో చూడండి, వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఆయన అనౌన్స్ చేయలేపారు మహానాడులో.
చేస్తాడు అనుకున్నారు చాలామంది.
ఎందుకు అనుకున్నారు? నిజంగానే అనుకున్నారు. కానీ మినీ మహానాడులో ఒక సీనియర్ లీడర్స్ దగ్గర నుంచి వచ్చిన పాప్స్ చూడండి, బబుల్స్ చూడండి, అవి ఏ విధంగా డిస్ప్రపోర్షనేట్గా బ్లో అవబోతున్నాయి అన్న దగ్గర అపార అనుభవం చంద్రబాబు నాయుడు గారు చేతవని తీసుకున్నారు. సర్వం తానే నడిపించుకున్నాడు. ఎప్పుడు లేని వాయిస్ మాడ్యులేషన్ పెంచాడు.
అది మీరు గమనించారా?
అంటే ఇప్పుడు మీరు గతంలో ఎన్నికల ముందు అమిత్ షా గారు జూనియర్ ఎన్టీఆర్ తోటి సమావేశం అయింది, అప్పట్లో మనం చూసాం. ఇవన్నీ కూడా బీజేపీ కూడా జూనియర్ ఎన్టీఆర్ వెనకాల ఉండే అవకాశం ఉందంటారా?
వాళ్ళేమో సార్ ఆంధ్రప్రదేశ్లో ఏది దొరికినా, ఇప్పుడు చూడండి నదీ ప్రవాహంలో కొట్టుపడుతున్నప్పుడు చిన్న గడ్డి పోస్ట్ దొరికినా వాళ్ళు వదలరు. ఇప్పుడు సేఫ్ జోన్ అన్నది
ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు పిలిచారు, అమిత్ షా తోటి ఎందుకు మీటింగ్ అయ్యాడు అనేది అప్పట్లో పెద్ద చర్చ జరిగింది.
కూడా అది రెగ్యులర్ సినిమా, అది ఆస్కార్ లెవెల్కి వెళ్ళడం అవన్నీ ఆ టైం అక్కడ ఉన్న equations are totally different. And moreover ఇప్పటిదాకా జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి పొలిటికల్ యాంగిల్ తను ఎక్స్ప్రెస్ చేయలేదు.
గతంలో చేసేటప్పుడు టీడీపీ పోయింది కదా.
అప్పుడేమో సార్ వాళ్ళు క్యాంపెయినింగ్ వాడుకున్నారు, అతని వల్ల కూడా పెద్ద ప్రభావం వచ్చి తెరబడిపోలేదు. ఆయన తిరిగినవన్నీ ఆ గుడివాళ్ళు నాని వంశీ తప్ప మిగిలిన అందరూ ఎత్తిపోయారు.
ఓడిపోయినప్పుడు ఆయన చేసిన ఒక క్యాంపెయిన్ కూడా ఉంది అప్పుడు.
ఆ ఓటమికే ఆయన దగ్గర ఎక్కడ యాడ్ అవ్వలేదు అప్పుడు. ఆ తర్వాత నుంచి అశ్రద్ధ వహించింది అతని పట్ల.
అంత కారణం టీడీపీ ఫెయిల్యూర్స్ అంటారు అప్పుడు పోవడానికి.
చాలా ఉన్నాయి ఫెయిల్యూర్స్ని పెట్టి అతను నెత్తికి రుద్ది సపోర్ట్తో గెలుద్దాం అని ఒక స్ట్రాటజీ ఆఫ్ చేశారు.
అంటే మీ అభిప్రాయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ ఎన్నికల తెర మీదకి రాబోతున్నాడు అంటారా? ఆగస్టు సంక్షోభం, జూనియర్ ఎన్టీఆర్, ఇవి మీరు చెప్తున్నారంటే ఏంటి?
నేను అది చెప్పలేదు. ఇటు నుంచి మూవ్స్ ఉన్నప్పుడు అటు నుంచి మూవ్స్ ఉంటాయి. నిన్న ఓవైసీ గారు లాంటి వ్యక్తి సర్వసాధారణంగా అంత ఈజీగా మాట్లాడ్డు, ఆయన కీడించి మేలించాలి ఖచ్చితంగా ఉంటాయి.
ఏదో ఫెయిల్యూర్స్ ఉన్నాయంటారు.
ఇప్పుడు ప్రాస్పరిటీ డ్రైవ్ టువర్డ్స్ లోకేష్ అన్నది కాన్సెప్ట్ ఎప్పుడైతే డ్రైవ్ అయిందో, అమ్మాయి గారు అబ్బాయికి ఎంత ఉంటే తాతగారు ఒరిజినల్ మనవడికి, ఒరిజినల్ చాతుర్యం ఉన్న వ్యక్తికి, రెప్లికా ఆఫ్ సీనియర్ ఎన్టీఆర్ గారికి జూనియర్ ఎన్టీఆర్ అని అభివర్ణిస్తున్నప్పుడు మరి ఆయన చాతుర్యం ఎలా ఉంటుందో
అంటే జూనియర్ ఎన్టీఆర్ చెక్ లోకేష్కి.
అవ్వచ్చు. అంటే మెజారిటీ ఆఫ్ ఫీలర్స్ కూడా మీరు ఇప్పుడు నాన్నగారి ఆచ్ఛేదంలో లోకేష్ గారు అండి, అంత టాల్ పర్సనాలిటీ చంద్రబాబు నాయుడు గారు. నాన్నగారు ఆచ్ఛేదన కాకుండా మీరు పక్కెళ్ళిపోండి డైరెక్ట్గా లోకేష్ డీల్ చేస్తాడు అన్నప్పుడు the original ability of person అన్నది ఐడెంటిఫై అవుతుంది. అది అంత ఈజీ కాదు. అందులో ఇప్పుడు మీరు రీసెంట్గా కేకే గారు let survey, rise let సర్వేలు చూస్తే ఫస్ట్ టైమర్స్ అందరికీ ఎంత కాన్సిక్వెన్సెస్ ఉన్నాయో అది most of the first timers are nothing but Lokesh గారి బ్యాచ్. వాళ్ళకి డిపాజిట్లు కూడా రావన్న ఉదంతంలో చెప్తున్నారు వాళ్ళు. సో అదే
2 ఇయర్లే కదా, ఏడాది కదా అయింది.
you're talking present మాట్లాడదాం మనం, ఫ్యూచర్ తర్వాత గుర్రం ఎగరవచ్చు, అది కాదు. అంటే the confidence and over confidence and పార్టీని నేను నడిపిస్తాను నా టీం అనుకున్న దగ్గర 1 ఇయర్లోనే మెజరబుల్ అండ్ ప్యాథటిక్ సిచ్యువేషన్స్ చూస్తున్నారు. మీరు ఈ కాన్సెప్ట్ చూడండి. And again seniors coming like అన్న దగ్గర అలైన్మెంట్ లేదు. These are all negatives of Lokesh in the prospective drive of Telugu Desam party. ఇప్పుడు ఇది ఎంత కన్సాలిడేట్ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ ఫస్ట్ టైమర్స్ మిరాకల్స్ చేస్తున్నారు and the drive of Lokesh is the way is syncing with seniors and along with party is amazing అన్నప్పుడు మినీ మహానాడులో ఎక్కడ అలాంటి సౌండ్లు రావు. అండ్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా గౌరవ శ్రీకాకుళం నుంచి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో most of the MLAs they given voices.
Disproportionate voices in the floor of the house, opposition లేకపోయినా దాన్ని జస్టిఫై చేశారు in regard to the farmers, in regard to the day to day current activities ఇట్లన్నిటి మీద. Those dissents ఒక నెగిటివ్ అన్నదే పార్టీకి కన్సల్టేట్ అవుతుంది. ఇప్పుడు ఇది అక్యుములేటర్, మీరు అన్నట్టు 4 సంవత్సరాలు ఉంది లేదా జమిలీ ఉంది లేదా అని పక్క తెద్దాం.
ప్లస్ బలం కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కదా.
నో, ఇవన్నీ ఏమవుతాయి? ఏ 151 ఉన్నాడు బలంగా ఉన్నాడు అనుకుంటే ఏమైంది? దండమని 11కి రాలే. సో అట్లాగే ఈ 1 year added ఏదైతే చెత్త చెదర ఉంటుందో నెక్స్ట్ ఇయర్కి అది ఇంకా అక్యుములేషన్. బేతరాళ్ళు కథల్లో కాడి భుజం మీద దింపుకోలేదు అనుకోండి, ఆ క్యారీ బ్యాగ్లు ఏమవుతాయి? ఇప్పుడు మార్కెట్లో పిచ్చోళ్ళు ఉంటారు చూడండి, ఒక క్యారీ బ్యాగ్ వేసుకుని తిరుగుతుంటాడు, ఇంత మూట ఉంటుంది, అయినా సరే ఇంకో మూట ఎత్తుకోవడానికి చూస్తాడు తప్ప ఇది దింపడం. అలాంటి పరిస్థితి వీళ్ళందరికీ వచ్చింది అనుకోండి, ఈ క్యారీ బ్యాగులు చాలా డేంజర్ కదా. సో ఇట్లాంటి పరిస్థితి అట్రిబ్యూట్ అయిపోతుంది. 1 year progress report చూసుకుంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఎంతమందికి చేతనలు ఇస్తారు, ఎంతమందికి వార్నింగ్లు ఇస్తారో చూడండి. అండ్ సర్వేలు లాంటివి ఎంత నెగిటివ్ డ్రైవ్ చేస్తున్నాయి చూడండి. మూడోది గుడ్ గవర్నెన్స్ అండ్ కాన్సెప్ట్లో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే అత్యంతం కేకే గారి సర్వే, రైస్ సర్వే వచ్చిన వెంటనే అమ్మఒడితో పాసిఫై చేద్దామని చూస్తారు.